హలో అండి, welcome to Bhuvis Unique Collections. మన ఛానల్ వచ్చేసి కొత్తగా ఓపెన్ చేశామండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Bhuvis Unique Collections అండి. ఈ రోజు నుంచి మన ఛానల్లో one gram gold jewellery sale చేయబోతున్నాము. సో మన నెంబర్ వచ్చేసి WhatsApp number nine one six zero eight nine two double four seven అండి. సో ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి మీకు ఏదైనా కావాలి అనుకుంటే వాట్సాప్ చేయొచ్చు. So online payment only, no cash on delivery అండి. సింగిల్ ఐటమ్ అండి, ఎనీ సింగిల్ ఐటమ్ మీరు తీసుకున్నా కూడా, పర్చేస్ చేసినా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. సో ఇదే మన ఛానల్ ప్రత్యేకత అండి. మీరు single any item five hundred above అయినా సరే, థౌజండ్ ఎబో అయినా సరే, ఈవెన్ టూ హండ్రెడ్ ఎబో అయినా సరే, ఐటమ్ ఉన్నా సరే మీకు ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. మన ఛానల్లో నేను చూపించే ఫస్ట్ కలెక్షన్ అండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి. Long chain twenty four inches ఉంటుంది. చూడండి, ట్వంటీ ఫోర్ ఇంచెస్. కింద వచ్చేసి క్రిస్టల్స్ అండి, బ్లాక్ క్రిస్టల్స్ హ్యాంగ్ అవుతాయి. సో గోల్డ్ రిప్లికా అండి ఇది వచ్చేసి మొత్తము. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, గోల్డ్ రిప్లికా. సో మీరు వేర్ చేసిన తర్వాత తెలుస్తుంది అది తెలుస్తుంది ఇది ఎంత బాగుంది అనేది. ఇక్కడ వచ్చేసి బ్లాక్ అది గోల్డ్ బాల్స్ అండి, gold balls and green and pink two two crystals add చేశారండి. నీట్ ఫినిషింగ్ అండి. చూడండి, చైన్ మొత్తం వచ్చేసి నీట్గా ఫినిషింగ్ ఉంది. లుక్ వచ్చేసి మొత్తం గోల్డ్ అండి, మ్యాట్ గోల్డ్ అయితే కాదు, రెడ్ రెడ్ మ్యాట్ కూడా కాదు, మొత్తం గోల్డ్ పాలిష్ అండి ఇది వచ్చేసి. సో దీని కాస్ట్ వచ్చేసి seven ninety nine free shipping. మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి. Seven ninety nine free shipping. Next వచ్చేసి బేబీ ఇయర్ రింగ్స్ అండి. చాలా క్యూట్గా ఉంటాయండి, చూడ్డానికి కూడా నీట్ ఫినిషింగ్. పైన వైట్ స్టోన్, కింద గ్రీన్ స్టోన్ తోటి హ్యాంగ్ అవుతుంది. చాలా నీట్గా ఉన్నాయండి. ఇక్కడ వెనకాల వచ్చేసి స్క్రూ బ్యాక్ అండి. ఈ గొట్టం కూడా వచ్చేసి పిల్లలకు చాలా చిన్న సైజులో ఉందండి. చూడండి, ఈజీగా పిల్లలు వేర్ చేసుకోవచ్చు. చూడండి, చాలా అంటే చాలా చిన్న సైజులో ఉంది. హెవీ, ఇక్కడ మందం వచ్చేసి ఎక్కువ కూడా ఏం లేదు, చాలా అంటే చాలా చిన్న సైజ్ అండి. చాలా నీట్ ఫినిషింగ్ అండి. ఇందులో వచ్చేసి కలర్స్ కూడా ఉన్నాయి, పింక్ అండ్ గ్రీన్. పింక్ అంటే పింక్ కాదండి, రెడ్ కలర్. ఇది వచ్చేసి రౌండ్ షేప్లో ఉంటుంది, ఇది వచ్చేసి స్క్వేర్ షేప్లో ఉందండి. Pink and green. మీకు ఏది కావాలన్నా ఆర్డర్ పెట్టేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఏది కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి, టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బ్లాక్ బీడ్స్లోనే బ్లాక్ స్టోన్స్ తోటే అండి. కింద క్రిస్టల్స్ హ్యాంగ్ అవుతాయి అండ్ చిన్నగా బాల్స్, గోల్డ్ బాల్స్ కూడా హ్యాంగ్ అవుతాయండి. మొత్తం గోల్డ్ అండి. చూడండి, బ్యాక్ సైడ్ చూడొచ్చు, మొత్తం గోల్డ్. మ్యాట్ ఫినిషింగ్ అయితే కాదు, మ్యాట్ గోల్డ్ అయితే అసలు కాదు, గోల్డ్ పాలిషే అండి. మంచి ఏమంటారు మన్ ఒక మంచి లైఫ్ ఉంటుందండి ఈ కమ్మలకు వచ్చేసి. మీరు రెగ్యులర్గా హాట్ వాటర్లో యూజ్ చేసుకున్నా కూడా మీకు త్రీ ఫోర్ మంత్స్ వస్తుంది. సో వీటి కాస్ట్ వచ్చేసి three fifty free shipping. Next వచ్చి జే స్టడ్స్ అండి. ఇవి వచ్చేసి పంచలోహం టైప్ అండి. మీరు రెగ్యులర్గా వాడుకున్నా కూడా కలర్ అనేది పోదు. సో మీకు కిడ్స్కి కానీ స్కూల్ పర్పస్ పెట్టుకోవడానికి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కూడా చాలా బాగుంటాయండి. రెగ్యులర్గా హాట్ వాటర్లో యూజ్ చేసినా కూడా మంచి లైఫ్ ఉంటుంది. వీటి కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు వచ్చేసి ఇవి మ్యాట్ గోల్డ్ అండి, మ్యాట్ ఫినిషింగ్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి బుట్టా టైప్ అన్నమాట. కింద వచ్చేసి బ్లాక్ క్రిస్టల్స్ హ్యాంగ్ అవుతుంటాయి. ఇంత సైజులో ఉంటుంది, ఒక ఒక వన్ ఫింగర్ వన్ ఇంచ్ వరకు ఉంటుంది. చాలా బాగుందండి, క్వాలిటీ బాగుంది అండ్ కలర్ కూడా బాగుంది. ఇక్కడ స్క్రూ వచ్చేసి కూడా బాంబే స్క్రూ అండి. ఇది కూడా చూడొచ్చు మీరు, చాలా సన్నగా ఉందండి, హెవీ కూడా ఏం లేదు, చాలా సన్నగా ఉంది. సో ఇది దీని కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకవేళ మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయండి. Two fifty free shipping, single item కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉందండి, చూడండి. నెక్స్ట్ అండి చైన్స్, కట్టుతీగలో వచ్చిన చైన్ అండి. Twenty four twenty two inches ఉంటుంది. సో ఇది వచ్చేసి పర్ల్స్ హ్యాష్ కలర్లో ఉంటుంది. పర్ల్స్ వచ్చేసి వైట్ కలర్లో, ఇవి వచ్చేసి హ్యాష్ కలర్లో ఉన్నాయి. గోల్డ్ బాల్స్ అండి, కట్టుతీగ నీట్ ఫినిషింగ్ అండి, చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ట్వంటీ టూ ఇంచెస్ ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి ఈ చైన్ ప్యాటర్న్ వచ్చేసి చూడొచ్చు, వెనకాల బ్యాక్ సైడ్ వచ్చేసి ఉక్కు ఇలా ఉంది. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంది. మీరు వేర్ చేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి.
మీకు నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి. Three fifty free shipping. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కమ్మలండి. ఇవి వచ్చేసి పంచలోహం కమ్మలు. స్క్రూ బ్యాక్ వస్తుంది, బాంబే స్క్రూ, మల్టీ కలర్ అండి. మధ్యలో గ్రీన్, చుట్టూ red colour, pink colour stones, white. చాలా అంటే చాలా నీట్గా ఉందండి ఫినిషింగ్ కూడా, మీరు చూడొచ్చు. మీరు రెగ్యులర్గా హాట్ వాటర్లో యూజ్ చేసినా కూడా కలర్ అనేది పోదు. మ్యాక్సిమం ఫోర్ మంత్స్ వరకు మీకు రెగ్యులర్గా వస్తుంది. సో దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Three fifty free shipping. Next వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి. చైన్స్, షార్ట్ చైన్ చూడొచ్చు. లాకెట్ చూడండి, కింద వచ్చేసి రైల్స్ పల్స్ హ్యాంగ్ చేశారు. స్టోన్ కూడా వచ్చి చాలా అంటే చాలా షైనింగ్లో ఉంది. సో ఇక్కడ వచ్చేసి గోల్డ్ బాల్స్ అండి, గోల్డ్ బాల్స్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఎస్సుక్కు ఉంటుంది. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇందులోనే ఇంకొక కలర్ కూడా ఉంది. ఇది పిస్తా గ్రీన్ అండి. మీకు ఇందులో ఏ టూ కలర్సే ఉన్నాయి. మీకు ఇందులో ఏ కలర్ కావాలన్నా సెలెక్ట్ చేసుకోండి. Two fifty free shipping. ఇదేనండి ఈరోజు కలెక్షన్స్. ఫస్ట్ టైం కాబట్టి ఎక్కువ కలెక్షన్స్ చూపించలేకపోతున్నాను. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పటి వరకు మీరు చూసిన ఐటెంలో ఏదైనా మీకు నచ్చి ఉంటే వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine one six zero eight nine two double four seven అండి. Nine one six zero eight nine two double four seven. Any item free shipping అండి. సింగిల్ ఐటమ్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. Thank you అండి. మన ఛానల్ని స లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇంకా మంచి మంచి ఐటమ్స్ మీ ముందుకు తీసుకొస్తాను.